ఏం తమ్ముడు దేవర ఎట్లా జరిగినప్పా?
అబ్బాబ్బాబ్బా బ్రహ్మాండం జరిగిన అసలుకి.
బాగా జరిగినా? ఉమ్.
అయ్యో జనాలు కుంభమేళలోనే చూస్తాండి, కుంభమేళ జరుగుతుంది కదా జనాలు.
ఊన్లే. ఆ. ఉమ్.
మనము లోకల్ గా ఉండే కుంభమేళలు చూడాలంటే దేవరలో చూడాలన్నా.
ఆ.
ఇసుకేస్తే అసలుకి రాలదనా అంత జనాలు అసలుకి.
అంతమంది వచ్చినారా? ఎంతమంది వచ్చిండ్రు తమ్ముడు?
నేను పిలిచిండేదో ఒక రెండు వందల మందిని పిలిచినానా, రెండు వందల మంది పిలిచిండే దాదాపు మూడు వందల యాభై మంది వచ్చినారు.
ఆ.
మూడు వందల యాభై నాలుగు కొట్టేళ్ళు కొట్టినా సాలుకొచ్చింది.
మూడు వందల యాభై మంది. ఆ. ఆ. సాల్కొస్తుందిలే మరి.
మళ్ళా ఒకటి కోపించినానా
మళ్ళీ మరి ఎట్లా అంతమంది మంది ఎట్లా చేసివి మందు?
మందా మందా ఒక పెద్ద డ్రమ్ము నిండుకున్నా కళ్ళు తెప్పించుంటే వంద లీటర్లు కళ్ళు తెప్పించినానా, రెండు గోను సంచులు నిండుకు కోటర్లు తెప్పించిన.
ఆ, ఉమ్. ఉమ్. ఉంటుందిలే డ్రమ్ అంటే. ఆ, ఆ. క్వార్టర్లో ఏ ఆపు పుల్లు తెస్తే పంచుకుంటారు కదా.
కోటర్లు అమ్మయ్య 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 హాఫ్లు పుల్లులు ఫుల్ ఇచ్చినామనుకోనా ఫుల్ ఎత్తుకొని పోతాడు, ఒకటే తాగేస్తాడు.
ఆ.
ఆఫ్ ఇచ్చినామనుకో ఆఫ్ ఎత్తుకొని పోతాడు.
ఓ.
కోటర్లు అనుకో ఒకరికి ఒకటి ఇస్తామనా, తాగుతారు తింటారు వెళ్ళిపోతారు.
ఆ.
ఇవి కాకుండా మళ్ళీ బీర్లు బీర్లు ఒక నూరు బీర్లు.
వెళ్ళిపోతారు. ఆ? బా ఊన్లే ఊన్లే
అదేమేం కథ చూన్నా, ఆరు నెలల క్రితం ఇల్లు ఓపెనింగ్ చేసిన,
మీది. ఆ, ఆ, ఆ.
ఒక రెండు వందల మంది పిలిచిన, ఇల్లు ఓపెనింగ్ ఉందా రండి అని, యాభై మంది వచ్చినారు.
అవునులే రాండి. ఆ. ఏమట్లా
అదేం స్వీటే కదనా.
స్వీట్ అనే?
ఇప్పుడు ఇది ముక్క సుక్క ఉందనుకో, ఊరికే ఇట్లా ఫోన్ చేయకపోయినా వస్తారు జనాలు, వాట్సాప్లో మెసేజ్ పెడుతూ వస్తారు.
ఆ. ఊన్లే ఒకరికొకరు అదనంగా వస్తా అంటారులే.
ఈ స్వీట్కి ఇట్లా దాంట్లోకైతే రారా, ఎందుకు రాలేదంటే ఏందేందో కష్టాలని చెప్తారనా.
ఆ. ఉమ్.
ఇది ఎట్లుందంటే సుక్క ముక్కన చంద్రమండలంలో కూడా మనం దేవర చేసినాం అనుకో, చంద్రమండలంలో మనం పిలిచినామనుకో, మనల్ని టాటా సుమోలు వేసుకొని వెహికల్స్ ఇన్నోవాలు అవన్నీ చంద్రమండలానికి కూడా వస్తారు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
ఏమంటారు, సుక్క ముక్క అరేంజ్ చేయాల.
అంతే.
ఏడైతే సుక్క ముక్క ఉంటుందో నువ్వు ఏ గ్రామం మీదైనా చేసుకో దేవరా, జనాలు క్యూ కట్టుకొని వస్తారనా.
ఉమ్. ఊన్లే
ఏ రారు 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 స్వీట్కి అయితే అసలు రానే రారునా, వాంచి పడేస్తారనా.
స్వీట్కి అయితే రారు. ఊన్లే. ఉమ్.
ఏమేం కదా మొత్తానికి బాగా జరిగింది.
బాగా జరిగింది కదా తమ్ముడు.
మొత్తానికి మీసం అయితే నిలబెట్టాం.
ఉమ్. నిలబెట్టినావు.
మీసం అయితే జనాలు చూడాలంటే కుంభమేళకే పోవాల్సిన అవసరం లే.
ఉమ్. ఆ.
మా ఊరికి వచ్చినా సరే మహా కుంభమేళ మా ఊర్లోనే చూసింది నువ్వు కూడా.
దేవా
ఒక ఐదారు లక్షలు ఖర్చు వచ్చింది. కానీ ఏమి ఫోనా
మెసేజ్ వచ్చింది తమ్ముడు.
మెసేజా?
ఆ.
ఏమి మెసేజ్?
ఉండు ఉండు, ఫోన్ వస్తాను మాట్లాడి చేస్తాను.
ఏ మెసేజ్ ఏమొచ్చింది?
ఎవరో రెండు వేలు పంపించినారు, అన్నోన్ నెంబర్ ఇది.
ఫోన్పేనా తెలిసిన వాళ్ళ మళ్ళీ బంధువులా?
లేదు కాదు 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 ఎవరో తెలియదు,
ఎవరో అన్నోన్ నెంబర్ నుంచి రెండు వేలు ఫోన్పే చేసినారా?
ఫోన్ పే చేసినారు.
అవునా?
ఆ, ఉండు ఫోన్ వస్తుంది మాట్లాడి.
ఇవి నమ్మేకి లేదునా, ఆన్లైన్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి ఇప్పుడు.
ఉండు. అవునా? హలో, ఎవరప్పా?
ఎవరు
రెండు వేలు పంపించినావు నువ్వేనా? అయ్యో సర్లేపా పంపిస్తాలేపా, వెనక్కి పంపిస్తానులేపా, నాకు తెలియదులేపా.
నువ్వు ఫోన్ కట్ ఫోన్ కట్ చేయవస్తున్నా?
చెప్పు చెప్తాము.
ఎవరు ఎవరు ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఎవరో చాలా అర్జెంట్ అంట పాపము, పొరపాటున వచ్చిందంట,
నువ్వు ఊరుకో ఊరుకో. ఇప్పుడు రెండు వేలు ఫోన్పే చేస్తున్నావా?
వాళ్ళకి వెనక్కి పంపిద్దాం తమ్ముడు.
నువ్వేం తిక్కోళ్ళ ఉండవు ఏందనుకుంటున్నా ఇప్పుడు?
ఏం ఏం తమ్ముడు?
ఎవరు ఎవరైనా సరే మనకు అన్నోన్ పర్సన్లు ఫోన్ పే చేస్తారనా వెయ్యో రెండు వేలు.
ఆ, ఆ, ఆ.
నువ్వు మళ్ళీ చేసినావు అనుకో, నువ్వు యూపీఐ పిన్ ఎంటర్ చేయడమే ఆలస్యం, నీ బ్యాంకులో డబ్బులన్నీ అవతల ట్రాన్స్ఫర్ అయిపోతాయి.
నేను పంపిస్తే వాళ్ళ డబ్బులు పంపిస్తే
ఆ అందుకని కొత్త వాళ్ళు ఎవరన్నా సరేలే, ఇప్పుడు ఈ ఆన్లైన్ మోసాలు ఎట్లా జరుగుతాయంటాడు అనుకుంటున్నావు?
ఆ,
ఈ జంపుడ్ డిపాజిట్ స్కామ్స్ అని ఉన్నాయి ఇప్పుడు.
అవునా? ఏది?
జంప్డ్ డిపాజిట్ స్కామ్ అంటామన్నమాట.
ఆ, ఆహా,
ఎవరో మనకి ఒక వెయ్యి రూపాయలు పంపిస్తారనా, వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటారా, మనం తిరిగి ఫోన్ పే చేస్తాం కదా.
ఊన్లే. ఆ, ఆ, ఆ.
ఫోన్ పే ఆన్ చేసి యూపీఐ నెంబర్ కొట్టడమే ఆలస్యము, నీ బ్యాంకులో ఎంత ఉందోనా మొత్తం అవతల ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
అయ్యో, ఏం తమ్ముడు, ప- కూతురు పెళ్ళికి అని చెప్పి ఒక ఇరవై లక్షలు ఆడా ఆడా బుట్టుకొని బుట్టుకొని పెట్టినాను.
ఇప్పుడు ఎంత ఉంది బ్యాంకులో? అవునా?
మంచి పని చేసినావు తమ్ముడు.
ఇప్పుడు నువ్వు యూపీ యూపీఐ కానీ కొట్టింటే పిన్ నెంబరా ఇరవై లక్షల రూపాయలు అట్లే పోతున్నా
పంపినలేదు తమ్ముడు, వద్దు తమ్ముడు, వద్దు తమ్ముడు. ఆ, వాడేసిన రెండు వేలతో పాటు మంది కూడా పోతుంది.
మొత్తము. ఇంకా నువ్వు యూపీఐ పిన్ కొట్టడమే ఆలస్యమా.
అయ్యో.
ఈ జంపుడు డిపాజిట్ స్కామ్స్ అని ఈ మధ్య ఎక్కువైనా ఆన్లైన్ మోసాలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నా.
ఆ,
అందుకే కొత్త నెంబర్లు ఏదైనా సరే మనకు నూరు రూపాయలు వచ్చినా తిరిగి వేయకూడదునా.
అయ్యో. ఆ, అంతే.
భారీగా మోసాలు నువ్వు చూడలేదా?
బా, తెలియదు తమ్ముడు అది.
వారం క్రితం పేపర్లో చూడలేదా?
లేదు లేదు తమ్ముడు, తెలియదు తెలీదు.
ఏదో లా లాటరీలో కొత్త ఫోన్ వచ్చింది తగిలిందని పంపించినారంట.
ఆ, ఆ,
పంపిస్తాను ఏం చేసినాడు, ఫోన్ ఇంటికి వచ్చింది కదా, కొత్త సిమ్ దాంట్లోకి వేసాడు, కొత్త ఫోన్ సిమ్ వేసినాడు.
ఆ. పాత పాత ఫోన్లోది. ఆ.
వేస్తానే దాదాపు రెండున్నర కోటి ఉన్నాడు బ్యాంకులో, రెండున్నర కోటి పోయినాయి.
అయ్యో అయ్యో అయ్యో.
అందుకని మనం కకృతి పడి కొత్త ఫోన్లు వస్తున్నాయి, లాటరీలో తగిలినాయి, అది తగిలినాయి, మీకు లాటరీ తగిలింది, ఓ తులం బంగారు ఇస్తున్నాము, లేకపోతే యాభై వేలు ఫోన్ వెయ్యి రూపాయలకి ఇస్తాము, ఇలాంటివన్నీ చాలా మోసాలనా.
ఉమ్, ఉమ్, ఉమ్. అయ్యో,
ఎవరిని నమ్మనే నమ్మకూడదు అనమాట.
వద్దు వద్దులే తమ్ముడు.
నీ ఇరవై లక్షలు పోతున్నా ఇంకా అక్కతో నీకు ఏట్లు ఏట్లు పడుతుండ.
అయ్యో, మంచి పని చేసినావు తమ్ముడు, thanks తమ్ముడు, thanks తమ్ముడు.
ఆన్లైన్ మోసాలు భయంకరంగా జరుగుతున్నాయి కాదా?
బాబా బాబా. అవునా?
చదువురాని వాళ్ళ కంటే సగం సగం చదువుంటారే వాళ్ళు ఎక్కువ మోసపోతున్నారు.
ఆ. ఆ, అసలు ఏం తెలియదు కదా మాకు ఈ స్కామ్ గురించి, నువ్వు చెప్తే.
రా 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 కాపీ దాదారా, ఎవరిని నమ్మద్దు.
అబ్బా, చాలా మంచిది తమ్ముడు. ఆ, తాదాం తమ్ముడు. లేదు లేదు.
ఆన్లైన్ మోసాలు భయంకరంగా జరుగుతున్నాయి.
ఆ, ఆ.
నువ్వు కూడా పది పదహైదు మంది చెప్పు బయట దీని గురించి.
ఆ, చెప్తా తమ్ముడు.
ఏదే జంప్ డిపాజిట్ స్కామ్స్ అని భయంకరంగా జరుగుతున్నాయి
అయ్యో, జంపుడు jumped deposit scam.
Scam దాని గురించి.
Okay okay తమ్ముడు. ఆ, చెప్తా తమ్ముడు, ఖచ్చితంగా చెప్తా.
సరేనా? రా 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 రా.